హాయ్ అండి, నమస్తే. Welcome to cooking content. నేను మీ Prasanna. ఈరోజు వీడియోలో Aloo masala gravy curry. So aloo curry అంటే ఎవరికైనా ఇష్టమే కదా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ ఆలూ మసాలా గ్రేవీ కర్రీ అనేది పులావ్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుందండి. మరి ముఖ్యంగా వెజ్ తినే వాళ్ళకి, నాన్ వెజ్ తినకుండా వెజ్ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఒక మంచి డిష్ అనే చెప్పవచ్చు. సో ఇది రెస్టారెంట్లో కానీ దాబాస్ అంటారు కదా, సో దాబా స్టైల్లో ఉండేటటువంటి ఆలూ మసాలా గ్రేవీ కర్రీ అండి. సో దీన్ని ఏ విధంగా చేయాలో మనము ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ కర్రీ చేయడానికి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చండి. సరే, ప్రాసెస్లోకి వెళ్దాము. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు పెరుగు అనేది తీసుకున్నాను. సో ఆ పెరుగు అనేది నార్మల్ పెరుగైనా పర్లేదు, పుల్లటి పెరుగైనా పర్లేదు. దీనిలో కొద్దిగా పసుపు వేసుకున్నాను, అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అంతా కలిసే విధంగా. సో ఎలా ఉండాలి అంటే ఒక క్రీమీ టెక్చర్ లాగా ఉండాలండి. సో తర్వాత దీన్ని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను, కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ ఈ కర్రీ కోసం నేను ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు అనేవి ఉడకబెట్టి తీసుకున్నానండి. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ముక్కలు అనేవి ఆ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకుని కారము, ఉప్పు మొత్తం కూడా ముక్కలకు పట్టే విధంగా, కొద్దిగా ఫ్రై అయ్యే విధంగా ఈ బంగాళదుంప ముక్కల్ని మనము ఫ్రై చేసుకోవాలి. సో వీటిని మరలా పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసం స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకుని దానిలో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను, పొడుగుగా కట్ చేసి వేసుకున్నానండి. సో ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూను సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకున్నాను. మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. సో ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇంకొంచెం పెద్దవిగా ఉంటే పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. దీనిలోకి ఒక క్యాప్సికమ్ అనేది తీసుకున్నాను. దానిలో గింజలు తీసేసి పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీకి ఒక క్యాప్సికమ్ అనేది సరిపోతుందండి. మొత్తం కూడా వేయించుకోవాలి. బాగా వేగనవసరం లేదండి, ఒక టూ మినిట్స్ వేయించుకుంటే అవి సరిపోతాయి. నెక్స్ట్ ప్యాన్లో ఉన్నటువంటి ఆయిల్లో ఒక మూడు ఉల్లిపాయలు సన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ముక్కలు కూడా ఆయిల్లో కలిసే విధంగా, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇంచులు చెక్క, ఒక జాపత్రి, మూడు లవంగాలు, కొద్దిగా జీలకర్ర, ఒక యాలుక ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ మూడు టమాటాలు మిక్సీలో వేసుకుని ప్యూరీ లాగా పట్టుకున్నాను. సో దాన్ని వేసుకోవాలి. అంటే మెత్తని పేస్ట్ లాగా పట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. మీరు ఎంత స్పైసీ తింటే అంత స్పైసీగా మీరు కారం అనేది వేసుకోవచ్చు. అలాగే తక్కువ తినే వాళ్ళు తక్కువగా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుని నేను ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇక్కడ గ్రేవీ అనేది బాగా ఫ్రై అయ్యింది. అలాగంటే ఉల్లిపాయ, టమాటో మిక్స్ మొత్తం కూడా ఫ్రై అయ్యింది. కొద్దిగా పెప్పర్ పౌడర్ అనేది కూడా వేసుకుంటున్నాను. సో దీనిలో ఆయిల్ అనేది సపరేట్ అయ్యే విధంగా, ఆ గ్రేవీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే విధంగా మనము ఫ్రై చేసుకోవాలండి. సో అప్పుడు మాత్రమే టేస్ట్గా ఉంటుంది. సో చూడండి, ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అయ్యి గ్రేవీ మొత్తం ఒక చోటకే వచ్చేసింది కదా, ఆ విధంగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయి చూడండి దగ్గరకు వచ్చేసింది కదా. సో ఆ దగ్గరకు వచ్చే విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను పెరుగు కలిపి పెట్టుకున్నాను కదా, ఉప్పు కారం అది, ఆ పెరుగును కూడా నేను వేసుకుంటున్నాను. పెరుగు కూడా వేసి ఈ ప్యాన్లో ఉన్నటువంటి మసాలాలు పెరుగు మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు సన్నం చీలికలుగా చీల్చుకొని వేసుకోవాలి. మొత్తం కూడా కలిసే విధంగా ఒకసారి మనము కలుపుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టుకుని ఈ గ్రేవీ మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి, ఉడకనివ్వాలి. ఇక్కడ ఒక చిన్న టిప్పు పాటించాలండి. ఏంటంటే మనం పెరుగు వేసినప్పుడు పెరుగులో వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ మొత్తం కూడా డ్రై అయ్యే విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను చికెన్ మసాలా వేసుకుని మొత్తం కూడా కలుపుకోవాలి. సో ఈ గ్రేవీ మొత్తం కూడా బాగా ఉడికి దగ్గర పడాలండి. సో ఆ దగ్గర పడేంత వరకు కూడా మనము దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, అక్కడ లోపల నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మంచి గ్రేవీ అనేది మంచి కలర్లో మనకు కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా మనము ఆయిల్ అనేది సపరేట్ అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంతకుముందు వేయించుకున్నటువంటి క్యాప్సికమ్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం పెద్ద సైజులో ఉండి ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటాయండి. లాస్ట్గా నేను కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. సో ఇది కూడా మొత్తం కూడా కలుపుకోవాలి. గ్రేవీ మొత్తం కూడా చక్కగా దగ్గర పడే విధంగా మనము వేయించుకోవాలి. నెక్స్ట్ వేయించి పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి ఈ గ్రేవీలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మీకు గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీలో కావాలో, పలుచుగా తింటారా కొంచెం దగ్గరగా తింటారా అనేది మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. లాస్ట్గా నేను సాల్ట్ అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం యాడ్ చేసినటువంటి వాటర్ అనేది ముక్కలతో కలిసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికేటట్లు చూసుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఎంత చక్కగా ఉడికిందో. సో ఈ విధంగా ఉంటే దేనిలోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చపాతీ ఆర్ పుల్కా ఆర్ రైస్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మనకి మంచి గ్రేవీ ఆలు మసాలా కర్రీ అనేది రెడీ అయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చివరిగా నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. రెడీ అయినటువంటి ఆలు మసాలా గ్రేవీ కర్రీని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. సో ఇది దేనిలోకైనా ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. So rice or phulka or chapati దేనిలోకైనా చాలా బాగుంటుందండి. సో కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ ఆలు మసాలా గ్రేవీ కర్రీని ట్రై చేయండి. వెజ్ ప్రియులకు ఈ మసాలా కర్రీ అనేది ఒక సూపర్ డిష్ అనే చెప్పవచ్చండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. సో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రీచ్ అవుతాయండి. సో ఓకేనండి, బాయ్.